Hi hello friends, welcome to edutudolearning channel. ఈరోజు మన ప్రధానమంత్రి గారు అయితే కొత్త పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది ప్రతి నెల 3000 రూపాయలు అయితే మనకి బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో ఫుల్ వీడియోని మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకేం అర్థం కాదు, అందుకే ఫుల్ వీడియో మొత్తం చూడండి. అసలు దీనికి ఎలిజిబిలిటీ, అలాగే అప్లై చేసుకునే డాక్యుమెంట్స్, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈ ఫుల్ వీడియోలో చూద్దాం. ముందుగా ఎలిజిబిలిటీ చూసుకుంటే ఈ పథకం అనేది 60 ఏళ్ళ పైబడిన వాళ్ళకి, అలాగే ఎవరైతే చిన్న రైతులు పెద్ద రైతులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. దీనికి అప్లై చేయాల్సిన డాక్యుమెంట్స్ చూసుకుంటే ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ ఖాతా పుస్తకం, పైన చిరునామా అంటే అడ్రస్ ప్రూఫ్, దానికి ఆధార్ కార్డు అయితే పెట్టవచ్చు. తర్వాత మనకి మొబైల్ నెంబర్ అయితే కావాలి, అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మనకు కావాలి. ఇవి ఆధార్ కార్డుకి, అలాగే బ్యాంక్ ఖాతా పుస్తకం, పైన చిరునామా, mobile number, passport size photo, ఇవైతే మనకి అప్లై చేసుకోవడానికి కావాలి ఈ పథకానికి. ఇక అప్లికేషన్ ఎలా ప్రాసెస్ చేయాలో చూసుకుంటే ముందుగా మీరు దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత రిజిస్టర్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీరు మొబైల్ నెంబరు, క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన వెంటనే సబ్మిట్ కొట్టాలి. సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఓటీపీ అయితే మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టంగానే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. దాంట్లో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ అయితే చేయాలి. కరెక్ట్గా ఎంటర్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా ఎంటర్ చేశారా అని నిర్ధారించుకున్న తర్వాతే మీరు సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ దీని యొక్క ప్రాసెస్. త్వరలో ఈ పథకం గురించి ఇంకో వీడియో అయితే రావడం అయితే జరుగుతుంది. దీని యొక్క స్టేటస్ అని ఎవరైతే జమ కాలేదో, అలాగే జమ అయిన ఎలా చెక్ చేసుకోవాలి, పేమెంట్ ప్రాసెస్ అయిందా లేదా, అలాగే పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనే వీడియో మీద నేను అప్లోడ్ చేస్తాను. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు రావడం అయితే జరుగుతుంది. Thanks for watching. Subscribe చేయడం మర్చిపోకండి.